హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు vlog ఏంటంటే నైట్ అండి. నైట్ ఇప్పుడు నైన్ అయితే అయ్యింది. బయటకు వెళ్ళి వచ్చాము. ఈరోజు కర్రీ వచ్చి చిక్కుడుకాయ అయితే చేస్తున్నాను. చిక్కుడుకాయ ఇంట్లో చాలామందికి ఫేవరెట్ కర్రీ. సాయికి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. పిల్లలు అయితే హోంవర్క్స్ అయితే చేస్తున్నారు. నేను వచ్చి ఇప్పుడు వంట అయితే చేస్తున్నాను. చిక్కుడుకాయలు ఇప్పుడే చిక్కుకున్నాను. కొంచెం ఇవి లేట్ అవుతాయి చిక్కడము, ఎక్కువ కదా. అయితే ఇప్పుడు చిక్కుడుకాయలు చిక్కుకున్న తర్వాత గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని ఇవి క్లీన్ చేసుకోవాలి. ఏమంటే క్లీన్ చేసుకోవడానికి అనేసి ఇంకా గిన్నెలో అయితే వేసాను. వచ్చి వంట అయితే చేద్దాం. ఆల్రెడీ రైస్ అయితే పెట్టేసానండి. రైస్ ఆల్రెడీ కుక్ అవుతుంది. నేను కుక్కర్లో అలాగా వండను, మ్యాక్సిమం అయితే నార్మల్గా వండడానికి ట్రై చేస్తాను. కుక్కర్లో ఎప్పుడో అర్జెంట్ అయితేనే వండుతానండి. కుక్కర్లో రైస్ తినరు, ఎలక్ట్రికల్ కుక్కర్లో అస్సలు తినము. ఎప్పుడు కూడా నార్మల్గా వండుతాను, కొంచెం లేట్ అయినా సరే. ఇప్పుడు వచ్చి రైస్ అయితే ఉడిపోయింది, అది కూడా ఇంకా వార్చాలి. వార్చిన రైస్ అయితే నేను కుక్ చేస్తాను. ఇప్పుడు కర్రీ కూడా అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా ఆల్రెడీ కట్ చేసుకున్నాను. అన్నం కూడా వార్చేసాను. గంటి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా వేగిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయలు ఒక టూ టైమ్స్ అలా నేనైతే కడిగాను. కడిగిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయలు అయితే వేసేసి బాగా వేపుకోవాలండి. పిల్లలకైతే హోంవర్క్స్ అయితే చేస్తున్నాను. వాళ్ళు మ్యాక్సిమం అయితే చేసుకుంటున్నారు, నేను అప్పుడప్పుడు చెప్తాను. మార్నింగ్ వచ్చి బంగాళదుంప అయితే కర్రీ చేశాను, చాలా బాగుంది. కొంచెమే ఉంది కర్రీ. ఇప్పుడు ఏంటంటే ఈ ఎండకి మనం ఏమైనా రైస్ తినలేం కదా, అందుకని కొంచెం పెరుగన్నం తిందామనేసి ఫిక్స్ అయ్యి కర్రీ అయితే చేస్తున్నాను. పెరుగన్నంకి ఏదో ఒక కర్రీ ఉంటేనే తినగలం కదా, అందుకని ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇగంటే బాగా వేపాలి ఫస్ట్, కొంచెం పసుపు అండ్ ఉప్పు వేసి వేపుతాను. కొంచెం ఆయిల్ ఎక్కువే వేస్తానండి అయితే, అప్పుడే కొంచెం మనకి టేస్ట్గా అనిపిస్తుంది, తినాలని కూడా ఉంటుంది. టమాటా కూడా కట్ చేసుకొని ఇంకా మధ్యలో వేసుకున్నాను. అవి బాగా వేగితే చిక్కుడుకాయ ఆల్రెడీ వేగిపోయింది, ఈ టమాటో కూడా కొంచెం వేగింది. వేగిన తర్వాత రెండు కూడా కలబెట్టుకొని ఉప్పు అండ్ తగినంత కారం వేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని అప్పుడు మళ్ళీ మూత పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ రెండు కూడా మిక్స్ చేసి కలిపేస్తాను. ఇదిగోండి కొంచెం వాటర్ కూడా వేసేసాను, కారం కూడా వేసేసాను. ఈ కలబెట్టుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇక బంగాళదుంప మార్నింగ్ కర్రీ ఉంది కదా, ఆ కర్రీ కూడా చాలా బాగుంది. ఫ్రైలా చేశాను అది కూడా, అందుకని ఇందులో వేసేసాను. బంగాళదుంప చిక్కుడుకాయ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, అంటే గ్రేవీ టైప్లో అయితే వచ్చేస్తుంది. బంగాళదుంప కొంచెం అంటే ముద్దగా అయిపోయినట్లు ఉంటుంది కదా.
ఇప్పుడు కూర అయితే వండేస్తానండి. పిల్లలు కూడా చాలా ఆకలితో అయితే ఉన్నారు. ఇంకా మనం భోజనం చేసేద్దాం, వచ్చేయండి. ఇదిగోండి ఆల్రెడీ వేసేసుకున్నారండి. చందు గారు ఆల్రెడీ తింటున్నారు, పిల్లలు కూడా తింటున్నారు. ఇంకా నేను ఒక్కరిదాన్ని ఇదిగోండి నేను కూడా పెట్టుకుంటున్నాను. రైస్ అయితే ఫస్ట్ పెట్టుకుంటున్నాను. కర్రీ కూడా ఇంకా నాకే మొత్తం కూడా ఆల్రెడీ వాళ్ళు వేసేసుకున్నారు. కర్రీ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంది. చిక్కుడుకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, సాయిబాబాకి ఇంకా ఇష్టం. సాయిబాబా ఏంటంటే యాక్చువల్గా అన్ని కర్రీస్ అయితే ఇష్టపడడు, ఇదంటే చాలా ఇష్టం వాడికి. బిర్యానీ ఫస్ట్ ఇష్టం, ఆ తర్వాత ఈ కర్రీ అంటే ఇష్టం. చూసారా ఎంత ఇష్టపడుతున్నాడో వాడు ఈ కర్రీ, బాగుంటుంది కూడా అండి. ఇప్పుడు నేను పెరుగన్నం తిందాం అనుకున్నాను, అయినా సరే ఈ కర్రీ చూసి ఇంకా నార్మల్ కూరన్నం తిందామని ఫిక్స్ అయ్యాను. చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది, చాలా హ్యాపీగా అయితే అందరిమీ తిన్నాము. పిల్లలైతే ఇంకానా. ఇప్పుడు పెరుగు తెచ్చాను. పెరుగు తీసుకొస్తే ఎలా వేసుకోవాలంటే గరిటతో వేసుకోండి, మిగడ వేసుకోవద్దు, మిక్సీ చేయాలి. మీగడ వేసేసుకుంటే మనకి కొంచెం వెన్నది కావాలి, ఎందుకంటే ఈరోజు క్యారెట్ హల్వా చేద్దాం అనుకుంటున్నాను. క్యారెట్స్ అయితే కిలో తెమ్మంటే చందు గారు వచ్చి రెండు కిలోలు తీసుకొచ్చేసారు. అందుకని క్యారెట్ హల్వా చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు ఈవినింగ్. చూడండి, సండే స్పెషల్ కూడా క్యారెట్ హల్వా. ఇంకా లైవ్ కూడా చేద్దాం అనుకున్నాము. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత లైవ్ అయితే ఉంటుంది, మిస్ అవ్వకుండా వీడియో అయితే చూడండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కూరన్నం తినేసిన తర్వాత కొంచెం పెరుగన్నం అయితే తింటున్నాను. ఈ ఎండలకి కొంచెం పెరుగన్నం తప్పకుండా తినాలండి. పెరుగన్నం కానీ కొంచెం మజ్జిగన్నం కానీ ఏదో ఒకటైతే తినాలి. ఒకటి విద్యమ్మ కూడా ఇప్పుడు పెరుగన్నం అయితే తింటుంది. వీడియోలోకి వస్తుందంట విద్య, అగంటి సూపర్ సూపర్ అని చెప్తుంది, కర్రీ సూపర్ అని. నేను కూడా పెరుగన్నం అయితే వేసుకున్నాను. కొంచెం అన్నంకి ఎంత పెరుగో చూడండి. అలా అయితే నాకు తినాలనిపిస్తుంది. Bye bye.